అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూడండి. Duvvada Srinivas తన భార్య పిల్లలపై రాడు తీసుకొని దాడి చేయడానికి ప్రయత్నం అన్నమాట. నీకు ఏం పోయే కాలం దువ్వాడ, నువ్వు మనిషివో పశువో మాకు అర్థం కావట్లా. ఏం చేసేద్దామని చెప్పేసి అని అంటే ఏమనుకున్నాడంటే, మహిళలే కదా మనల్ని ఏం చేయలేరులే, పెద్ద వీరులాగా పరిగెట్టుకు వెళ్ళిపోయి అక్కడ పెద్ద రాడ్డు ఉంటే ఆ రాడ్డో కర్రో నేలనేసి కొట్టేసి మరి పొడి చేస్తానికి వెళ్ళిపోతున్నాడు, దేనికి వెళ్ళిపోతున్నాడో తెలియట్లా. మాట్లాడితే గ్రెనేడ్ రేటుతో కొట్టి చంపేస్తాడంట. ఇది ఇంకా చిన్న వీడియో మాత్రమే, ఫుల్ వీడియో ఒక 2 నిమిషాలు చిల్లర ఉన్నట్టుంది. ఆ వీడియోలో అన్నీ బూతులే, లకారాలతో నీ అమ్మ డాష్ అని లకారాలతో సంబోధించి నువ్వు మనిషివా దున్నపోతావు మాకు అర్థం కావట్లా. అంటే క్రూరంగా మృగంలా మారిపోయామట. అంటే నీ రంకు బయటపడింది కాబట్టి మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి, అంటే మీడియాతో మాట్లాడినప్పుడు చెప్పారు కాబట్టి నీకు అంత కోపమా? సిగ్గేమన్నా అనిపిస్తుందా నీకు అసలు కొంచెం అయినా సరే? నువ్వు ఎమ్మెల్సీ అని చెప్పేసి గుర్తుందా? అది కూడా మర్చిపోయావా? నాకు తెలిసి అది కూడా మర్చిపోయి ఉంటావు. మా ఇద్దరం ఏంటంటే మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే తగలడతారు. నువ్వు కావచ్చు, ఆ విజయసాయి రెడ్డి కావచ్చు. ఆ విజయసాయి రెడ్డి గురించి అయితే చెప్పుకోవసరం లేదు, అదొక విచిత్రమైన స్టోరీ. నీ గురించి చెప్పుకోవసరం లేదు. నీకు 60 ఏళ్ళు ఏం పోయే కాలం నీకు అసలు? ఈ వయసులో మనకు అవసరమా? ఏం చేసేద్దామని చెప్పేసి కర్రలు తీసుకుని వెళ్ళిపోతున్నావు మీదకి. పైగా బహిరంగంగానే వార్నింగ్లు ఇచ్చి ఎడలో నేను చంపేస్తాను. ఇలాంటి వ్యక్తులు నిజంగా సమాజంలో కూడా సిగ్గు చేయటం, ఎమ్మెల్సీగా ఉండడం ఇంకా సిగ్గు. అది కూడా నువ్వు ఒక ఎమ్మెల్సీ చూసావా, అది ఇంకా సిగ్గు. పైకి మాత్రం పెద్ద పెద్ద ఉపన్యాసాలు, సుతపోస మాటలు, టీవీ డిబేట్లో కూర్చుంటే నా అంత మంచోడు లేడు, నా అంత ఉత్తమం లేడు, నేను ఎవ్వరికి హాని చేయను, ఏకపత్ని వ్రతుణ్ణి, ఒకరే భార్య, రాముల్లాగా ఉండాలని చెప్పేసి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసే భోగోతులన్నీ ఇవి. పైగా నువ్వు చేసే తప్పులను అడిగినందుకేమో మీ పిల్లల పైన మీ భార్య పైన దాడికి ప్రయత్నం. అని నిన్ను కాదు కానీ నీలాంటి వ్యక్తులు ఎంకరేజ్ చేసే జగన్మోహన్ రెడ్డి అనాలా? మళ్ళీ మంచి మాట్లాడితే సౌమ్యుడు, మంచివాడు, దువ్వాడ శ్రీనన్నను గెలిపించేయండి, గెలిపించేస్తే ఇలాంటి సెటప్లు ఇంకొక 4-5 ఎట్టేద్దుడు. ఏదో ఒక ఇంటర్వ్యూ అనుకుంటా, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నేనేం పెద్ద అంత ఉత్తమం ఏం కాదు, నేను పెద్ద ముఠాకూరనే, ఆ విషయం నా ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు అని చెప్పేసి పైగా గర్వంగా నవ్వుతూ చెప్పేసుకుంటున్నాడు. ఎంత తెలిసినా, ఎంత హిస్టరీ ఉన్నా, ఎంత నీచుడని చెప్పి తెలిసినా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. కాదు, మీరు బాగా గమనించండి. అంబటి రాంబాబు ఆడియో కాల్స్లో దొరికేసిన తర్వాత మంత్రి పదవి, అలాగే అవంతి శ్రీనివాస్ సస్పెండ్ చేయలే, గోరంట్ల మాధవ్ చెప్పుకోవాల్సిన అది ఇద్దరని. ఇప్పుడు విజయసాయి రెడ్డి రీసెంట్గా ఆ తర్వాత అనంతబాబు ఎవరో ఉన్నాడు కదా ఎమ్మెల్సీ, అతను. ఇలా అంతా కోవకు చెందిన వ్యక్తులు అన్నమాట వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి కావాల్సింది కూడా ఇలాంటి వ్యక్తులే. కొద్ది మనిషిగా ప్రవర్తించు, మహిళలు కదా, వాళ్ళకి న్యాయం చేయమని కదా వచ్చింది. అంటే నీ ఇష్టానుసారంగా చేసేసి నా దగ్గర బలం ఉంది కదా, అప్పుడు నేను ఎమ్మెల్సీని కదా, ఏది పడితే చేస్తానంటే ప్రజలు చెప్పులతో కొట్టేస్తారు. నిజంగా వీడియో చూసినట్టు నాకు అనిపించింది అంటే వీడు క్రూరుడు, నిజంగా మనిషి కాదు వీడు. నిజంగా నువ్వైతే మనిషి కాదు. మేము గతంలో కూడా చెప్పాం, నువ్వు అచ్చెన్నాయుడు గారి గురించి మాట్లాడినప్పుడు రోడ్డు మీద ఇడిచి కొట్టేస్తాను అని చెప్పేసి అని కర్రలో కత్తులు వేసుకొని ఆ టెక్కలి వీధుల్లో తిరిగే కదా, అప్పుడు కూడా చెప్పాం. మనిషి మనస్తత్వం ఏం లేదు వీడికి, మృగంలా మాట్లాడుతున్నాడు, మృగంలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పిన అప్పుడు కూడా చెప్పాం. ఆ మాటలు ఇప్పుడు వాస్తవం అనమాట. నువ్వు ఎలాగ ఉంటుంది నీతోటి. నలుగురు ఏమనుకుంటారు, అంత బహిరంగంగా అంతమంది ఉండగా చుట్టూ కొంతమంది ఉన్నారు కదా, సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నారు కదా, రికార్డ్ అవుతుందని నీకు కూడా తెలుసు కదా, ముందు నువ్వు ఒక ఎమ్మెల్సీ అని చెప్పేసి నీకు గుర్తుండాలి కదా. మనం ఇలా ప్రవర్తిస్తే ఏమనుకుంటారని ఇంగిత జ్ఞానం ఉందా నీకు అసలు? అంటే రౌడీ అన్నమాట. మన ప్రతాపాలన్నీ కూడా ఆడవాళ్ళ మీద చూపించేయాల. పైగా అన్ని బూతులే లకారాలతో సంబోధించేస్తున్నాడు. లకారాలతో సంబోధించే ముందు పక్కన మీ కూతురు ఉంది, అర్థమవుతుందో లేదో. నువ్వు లకారాలతో సంబోధించి నీ మనస్తత్వం అంతే అనుకోవాలా? పక్కన మరి మీ కూతురు సంగతి ఏంటి? నువ్వు మీ భార్యను లకారాలతో సంబోధించినప్పుడు పక్కన మీ కూతురు ఉంది కదా, ఏమవుద్ది అప్పుడు? ఏమన్నా తెలుగుని మాట్లాడుతున్నావా, తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా? పైగా ఏమన్నా అంటే జగనన్న నాకు దేవుడు, జగనన్న లైఫ్ ఇచ్చేసాడని చెప్పేసి నా ఏడ్చేస్తాడు. నేనేంటి అనుకున్నా జగనన్న లైఫ్ ఇవ్వడం అంటే, నాకు ఇప్పుడు అర్థమైంది. నాకు జగనన్న నీకు ఈ విధమైన లైఫ్ ఇచ్చాడని చెప్పేసి మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల. నిజంగా చెప్తున్నా, నువ్వు ఒక ఇంటర్వ్యూలోనే ఎప్పుడో ఏడ్చేసినట్టున్నావు, ఇంటర్వ్యూలోనే బోరు ఏడ్చేసి జగనన్న లేకపోతే నేను లేకపోను, జగనన్న నాకు లైఫ్ ఇచ్చాడని చెప్పేసి. అప్పుడు మాకు ఎవరికీ అర్థం కాల, జగనన్న లైఫ్ ఇవ్వడం ఏంటి, ఎప్పటి నుంచో రాజకీయాల్లో వస్తున్నాడు కదా, సరే గెలవకపోయినా కానీ రాజకీయాల్లో ఉన్నాడు కదా, మళ్ళీ ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి లైఫ్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి. లైఫ్ అంటే ఈ లైఫ్ అని చెప్పేసి అని మేము అనుకోవాలి, Madhuri గారి రూపంలో లైఫ్ ఇచ్చారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయాలి. ఎప్పటికైనా కానీ సిగ్గుపడయ్యా కొద్దిగా. మన ప్రతాపాలన్నీ మహిళల పైన కాదు, ఆడవాళ్ళ పైన కాదు, కర్లస్కొని వెళ్ళిపోవడం కాదు మీదకి. ఏమనుకుంటున్నాడంటే నేను వెళ్ళిపోయాను కదా వాళ్ళ మీదకి, పోలీసు వాళ్ళు నన్ను అడ్డుకున్నారు కదా, నేను పెద్ద మొగోని అనుకుంటున్నాడు. ఆ పోలీసు వాళ్ళు లేకపోతే నాకు తెలిసి నిన్నే కుక్కను కొట్టినట్టు కొట్టేది అక్కడ. ఆ పరిస్థితి ఊహించుకో ఒకసారి.
మనం వెళ్ళిపోవడం గొప్పతనం కాదు, తన్నులు తినకుండా రావాలి కదా. నువ్వే నిన్నే తిరిగి కొట్టేస్తే కుక్కను కొట్టినట్టు ఏంటి పరిస్థితి? వెళ్ళిపోమనండి. ఒక పక్కన మీ భార్య అంటుంది, ఇది మా ఇల్లు నీది కాదు, ముందు నువ్వు పోయి ఇక్కడి నుంచి అని చెప్పేసాను. అంత క్లారిటీగా లేదు కాబట్టి వాయిస్ నేను మాట్లాడట్లా. అంటే అర్థమయ్యి అర్థం కాకుండా ఉంది కాబట్టి అది నీ ఇల్లా లేదంటే వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళావా మీ ఇంటికి వాళ్ళు వచ్చారని అర్థం కాలే. కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్రయోగాలు గట్రా ఎప్పుడు మహిళల పని చేయమాకండి. సమాజంలో మీ పని తుపుక్కుని ఉమ్మేస్తారు. ycp పతనానికి ఇది ఒక రకంగా నాంది మాట. ఇది అంటే ఎప్పుడో పతనం అయిపోయింది, ఇంకా కాస్త దిగజార్చేసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మేలుకొని ఇలాంటి వ్యక్తులను దూరం పెట్టకపోతే మీ పార్టీ సంకనాకపోద్ది, ఎత్తేసుకోవడమే. ఇప్పటికీ ఒక పేరు వచ్చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఒక పేరు వచ్చింది. లకారాలతో సంబోధిస్తున్నాను నేను అనకూడదు, బూతుల పార్టీ కాదు కానీ లకారాలతో సంబోధించి ఆ పార్టీ అని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ మీరు ఇతను పక్కన పెట్టుకుని మంచివాడు స్వామివాడు అని చెప్పేసి అని బుధంలో చేసేస్తారనుకో, మీ ముఖాన్ని కానించి ఉమ్మేస్తారు. అలాంటి ప్రయోగాలు చేయమాకండి. ఇంత రచ్చ జరిగిన తర్వాత కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటారంటే యాక్షన్ తీసుకోడు జగన్మోహన్ రెడ్డి, అస్సలు పట్టించుకోడు అలాంటివి. పర్లేదులే మంచివాడేలా మనోడేలా అంటాడు అంతే. ఎంతమంది చేయట్లేదు, అంబటి రాంబాబు చేయలేదా, మంత్రి పదవి వెళ్ళదా అంటాడు అవసరం. పైగా పైకి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. నా అక్కచెల్లెమ్మలకు న్యాయం.